హాయ్ రా, బాగున్నారా?
హాయ్ అక్క, బాగున్నా, బాగున్నారా?
బాగున్నారా?
చెప్పండి అక్క.
సిస్టర్ మ్యారేజ్ ఉంది, మంచి వెడ్డింగ్ కలెక్షన్ వచ్చిందని చెప్పావు కదా. సో ఇంకా నేను ఒక శారీ తీసుకుందామని వచ్చాను.
ఓకే అక్క, తప్పకుండా.
మీ కలెక్షన్ మొత్తం ఈరోజు నేను చూపించాలనుకుంటున్నాను మా సబ్స్క్రైబర్స్కి.
ఓ హాయ్.
ఓకేనా?
ఓకే అక్క.
ఓకే.
నిన్ననే ఫుల్ కలెక్షన్ వచ్చింది అక్క, రండి వెళ్దాం పైకి.
ఓకే, ఇంకా
అటు పెట్ట, కింద పెట్టరా, కింద పెట్ట.
కట్ చేసినావా?
ఇప్పుడు ఇట్లా చూడండి, గోల్డ్ టిష్యూ బాగా నడుస్తుంది శారీస్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి అక్క శారీస్, లేటెస్ట్ మోడల్స్. నిన్ననే వచ్చింది స్టాక్ కూడా, చాలా బాగుంది అక్క శారీ.
ఎంత?
చాలా అంటే చాలా బాగుంది అక్క శారీ.
బ్లౌజ్ సెల్ఫ్ వచ్చిందా?
బ్లాక్ బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, చిన్న బూటీస్ వస్తాయి, చిన్న ప్రింట్ వస్తుంది చూడండి. పళ్ళు మంచి రిచ్ వస్తుంది అక్క, పళ్ళు గ్రాండ్ వస్తుంది. శారీ బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ శారీ, ఈ మోడలే నడుస్తుంది. ఇందులో డిజైన్స్ చేంజ్ వస్తాయి అక్క.
కలర్ సేమ్ సెల్ఫ్ కలర్ వచ్చింది కానీ డిజైన్ వేరు.
చూడండి, సెల్ఫ్ కలరే వస్తుంది అక్క. ఇప్పుడు ట్రెండింగే టోటల్ గోల్డ్ కదా అక్క, ఆపోజిట్ అయిపోయింది కదా.
ఓకే, అవునవును.
ఇందులో సెల్ఫ్ డిజైన్ చూడండి, ఇది వేరే బూటీస్ వస్తుంది, ఇది వేరే బూటీస్ వస్తుంది.
ఓకే, డిజైన్ మనకి వేరుందంతే, శారీ మనకి same.
Design different, total different design. Sari వచ్చేసి గోల్డ్ అంతే.
ఓకే,
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడిచే మోడలే ఇది. ఇది లేదు అంటే మీకు ఎల్లోలో కావాలంటే ఎల్లో మోడల్ కూడా ఉంది. ఎల్లో అంటే ఎల్లోలో కూడా ఉంది అక్క, చూడండి.
కాంట్రాస్ట్ మనకి.
కాంట్రాస్ట్ అక్క, పింక్ బార్డర్ వస్తుంది, ఎల్లో శారీ చాలా బాగుంటుంది శారీ కూడా.
శారీ పేరేంట్రా?
ఇది శారీ వచ్చేసి
కంచిపట్టు, కంచిపట్టు మీనా బూట, మీనాకరీ బూట, మీనాకరీ బూట,
కంచి పట్టు మీనా చూడండి, ఆపోజిట్ చాలా బాగుంది.
కంచిపట్టు శారీ.
మీనాకరీ బూట.
ఇది వచ్చేసి పళ్ళు అక్క, టోటల్ శారీ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ పింక్ వస్తుంది, పింక్ ప్లెయిన్ వస్తుంది. కానీ ఇక మనం ఎంబ్రాయిడింగ్ అయినా మగ్గం అన్న వేసుకుంటాం కదా,
అవును, వర్క్ కూడా చేపించుకోవడానికి కూడా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది మనం కట్టుకుంటే కూడా.
స్మూత్గా ఉంటుంది అక్క, బాగుంటుంది శారీ, బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చూసేది కదా, ఎల్లోకి పింక్ బార్డర్ కూడా మంచి బ్రాడ్గా వస్తుంది అక్క, చాలా బాగుంటుంది శారీ.
దాని తర్వాత తీయండి, తర్వాత పట్టులు లాస్ట్కు ప్యూర్లో.
ఇట్లా కూడా ఇంకా కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి.
తర్వాత ఇవి రెండు పీసులు కలంకారీ మోడల్.
ఇప్పుడు ఇట్లా కూడా బాగా నడుస్తుంది అక్క.
ఇవి లైట్ వెయిట్లు ఫారెస్ట్ స్టైల్ మంగళగిరి ప్యూర్.
గ్రీన్కి స్టోన్స్, బార్డర్కి స్టోన్, చాలా బాగుంటుంది.
తర్వాత ప్యూర్ టిష్యూ. బయట రేట్లు ఎక్కువ అమ్ముతారు, మన దగ్గర తక్కువ ఉంటాయి, మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇలా ఓపెన్
టోటల్ మొత్తం బార్డర్ మొత్తం మనకి స్టోన్ వర్క్ వచ్చింది.
బార్డర్ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది అక్క, చాలా బాగుంటుంది శారీ కూడా.
చాలా రిచ్ లుక్ కూడా ఉంది.
అరే ఒకసారి వచ్చి ఇట్లా
షైనింగ్ పార్టీస్ కి మనకి నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంది.
చాలా బాగుంటుంది శారీ. అక్కడ బార్డర్ వస్తుంది, ఇట్లా కూడా బాగుంటుంది శారీ. పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది శారీ, చాలా బాగుంటుంది.
కాస్ట్ వచ్చేసి
కాస్ట్ తక్కువే అక్క, మన దగ్గర అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అక్క.
ఓకే, మన వ్యూవర్స్ కోసం కూడా ఒకసారి కాస్ట్ మెన్షన్ చేస్తావా?
తప్పకుండా. ఓకే అక్క, తప్పకుండా. ఈ శారీ యాక్చువల్లీ 4,500 ఉంది అక్క బయట, మన దగ్గర 3,500కి వస్తుంది.
ఓకే, ఇంత తక్కువనా? 3500?
ఇంత తక్కువ అక్క. ఇంకా
బాగుంది కదా. మనకి కాస్ట్ కూడా చాలా అంటే చాలా లో ప్రైస్ లో మంచి పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి.
ठीक है, నెక్స్ట్
మనకి యాక్చువల్ ప్రైస్ ఎంత? వన్ యాక్చువల్ గా దీని ప్రైస్ ఎంత మనకి?
అక్క ఇది మార్కెట్లో 4,500 ఉంది అక్క, మన దగ్గర వచ్చేసి 3,500 ఉంది.
మనకి 4500 శారీ మనకి హోల్సేల్ గా మనకి 3500కి ఈ శారీ. చూడండి బాగుంది కదా.
అక్క ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర.
చెప్పండి ఏంటి ఆ special offer?
3500కి 2 saris,
Okay, buy one get one.
buy one get one.
Okay,
అలా కట్.
చూడండి అక్క, ఇందులో కలర్ చార్ట్ ఇంకా బాగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
ఇందులోనే
3,500కి 2.
35.
చాలా బాగుంది అక్క కలెక్షన్ అంతా కూడా.
చూడండి మనకి 3500కి 2 శారీస్ అనమాట.
500కి 2 పీసెస్.
మనకి నచ్చిన శారీస్ మనం తీసుకోవచ్చు, ఆఫర్ ప్రైస్ అన్నమాట. చూడండి ఇంత తక్కువ ధరలో మనకైతే ఎక్కడికి వెళ్ళినా దొరకవు. సో ఓన్లీ మన వేణు షాపింగ్ మాల్లో చూడండి చాలా లో ప్రైజెస్, అదే విధంగా న్యూ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా శారీస్, మీరే చూడండి.
ఇది బాగుంది అక్క, వైలెట్ బార్డర్ చాలా బాగుంది.
కలర్ బాగుంది,
దీనిపైన ఏ వర్క్ బ్లౌజ్ వేసినా కూడా మంచిగా సెట్ అవుతుంది.
బాగుంది. క్లాత్ కూడా స్మూత్గా బాగుంది.
స్మూత్ క్లాత్ అక్క. అవి ఉండని
కట్ చేయండి అన్న ఒకసారి.
చూడండి అక్క,
3 3 5 అని 3000 35 పెట్టండి. ఏ సారీ బాగుంటుంది నార్మల్గా 2 లో క్వాంటిటీ.
కొంచెం మొబైల్ కిందికి పెట్టి ఇట్లా బ్లింక్ జూమ్ చేయలేవు
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. ఇట్లా ఫుల్ కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి కావాలంటే. బిగ్ బార్డర్ కూడా బాగుంది.
కదా. ఇవి మంగళగిరి పట్టు అని కొత్తగా వచ్చినాయి అక్క కలెక్షన్.
చూడండి, ఈ కలర్ కాంబినేషన్ వచ్చినాయి కదా.
ఇది చూడండి అక్క, చాలా బాగుంది శారీ.
ఇట్లా ఫుల్ కలర్స్ ఉన్నాయి బాక్స్లోనే అవే.
బార్డర్ కూడా చూసారు కదా ఎంత నీట్గా ఉందో,
మొత్తం బాక్స్లోనే అవే.
Temple border.
చాలా బాగుంది. మంగళగిరి పట్టు అక్క, ఇప్పుడు మార్కెట్లో కొత్తగా వచ్చింది కలెక్షన్.
ఇంకా నేను అన్నీ చూపించలేదు నార్మల్ కలెక్షన్.
Okay
అంటే 3000.
దీని ప్రైస్ వచ్చేసి దీని
బాక్స్లో
ఇది మార్కెట్లో 7,500 ఉంది అక్క, మన దగ్గర వచ్చేసి 4,500 ఉంది.
okay
చూడండి,
4500. శారీ పేరేంట్రా?
మంగళగిరి పట్టు అక్క,
మంగళగిరి పట్టు. ఓకే, బిగ్ బార్డర్ బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది. మొత్తం షైనింగ్ ఉంది శారీ మొత్తం, టిష్యూ టైప్ ఉంది కదా.
పట్టనే వేరు.
మనకి నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇందులో కలర్స్ అన్నమాట.
ఇందులో ఇవన్నీ కలర్స్ వస్తాయి, ఇవన్నీ డిజైన్స్.
Okay,
ఇది కూడా బాగుంది అక్క శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు అక్క, ఇది వచ్చేసి పళ్ళు.
ఇదా,
శారీ మొత్తం కూడా టోటల్
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
మంగళగిరి పట్టు.
ఈ పట్టు చీర అన్న ఉంది. నా దగ్గర వెడ్డింగ్ కలెక్షన్ వచ్చినాయక్క రీసెంట్గా. హ్యాండ్ వర్క్ వస్తాయి, బ్లౌజ్ పేస్టల్ కలర్స్
మెల్లగా మెల్లగా
with sari and with work blouse.
with blouse.
Okay
Hand work వస్తాయి, బ్యాక్ సైడ్ వస్తాయి వర్క్.
okay, చూడండి వర్క్ ఎంత బాగుందో. అసలు యాక్చువల్గా మనం వర్క్ బయట చేపించుకుంటే 5000 అలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకి శారీకి విత్ వర్క్ బ్లౌజ్ కూడా ఫ్రీగా వస్తుంది. చూడండి బాగుంది కదా వర్క్, చాలా నీట్గా ఉంది హ్యాండ్ వర్క్ అండి.
జూమ్ చేయి.
చూడండి. సో మనం ఇంకా బయట వేలు వేలు పెట్టి మనం వర్క్ చేయించుకోకుండా ఇలా సింపుల్గా మనకి బ్లౌజ్కే వర్క్ వచ్చింది చూడండి. ఇది నెక్క, నెక్.
బ్యాక్ సైడ్
ఓకే, బాగుంది. ఈ శారీ పేరేంటి?
పేస్టల్ కలర్స్ పట్టు.
ఓకే,
ఎక్కువ పేస్టల్ కలర్స్ నడుస్తున్నాయి కదా.
దీని కాస్ట్ ఎంత అండి?
3500 500.
3500. వామ్మో, చాలా అంటే చాలా లో ప్రైస్ చెప్పాలంటే. అసలు మనకు ఒక వర్క్ బ్లౌజ్ కూడా రాదు మనం బయట స్టిచ్చింగ్కి ఇస్తే. కానీ ఇక్కడ మనకి శారీ వస్తుంది విత్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉన్నాయి చూడండి. శారీస్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి మనకి.
ఇందులో కలర్స్ ఇది ఒకసారి ఓపెన్ చేయరా? వైట్ క్రీమ్కి మెరూన్ కలర్ బార్డర్ అండి. చూడండి, మనకి పెళ్లి కూతురికి అయితే శారీ కలర్ అయితే చాలా బాగుంటుంది. పెళ్లి కూతురికి అయితే బాగుంటుంది కదా. మనకి వర్క్ బ్లౌజ్ కూడా వర్క్ మొత్తం కంప్లీట్ వర్క్ వచ్చిందండి, హ్యాండ్ వర్క్. సో పెళ్లి కూతురికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. నెక్ పార్ట్ కూడా చూడండి, వర్క్ చాలా బాగుంది కదా.
కోసం వెడ్డింగ్ కలెక్షన్స్ అండి. క్రీమ్ అండ్ మెరూన్ బార్డర్ వచ్చేసింది, వర్క్ బ్లౌజ్.
మనకి ఇక్కడ బ్లౌజ్కి వర్క్ కూడా వచ్చింది చూడండి. మనం బయట అసలు వర్క్ చేయించుకుందాం అనుకోండి, మనకి మినిమం ఎంతైనా 5000 అవుతుంది. కానీ ఇక్కడ మనకి ఫ్రీగా బ్లౌజ్కి ఇలా వర్క్ చేసి వచ్చింది, హ్యాండ్ వర్క్ చూడండి, చాలా బాగుంది కదా. చాలా నీట్గా ఉంది. అసలు మనం బయట వర్క్ చేయించుకున్నట్టు మగ్గం వర్క్ లాగా ఉంది యాజ్ it is చూడండి. సో దీని ప్రైస్ ఎంత అండి శారీ?
36.
3600. వామ్మో, చాలా అంటే చాలా లో ప్రైస్ చూడండి. మనకు అసలు ఒక బ్లౌజ్ వర్క్ చేయించుకున్నంత అమౌంట్ కూడా కాదు చెప్పాలంటే. 3500కి మనకి శారీ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. సో ఇంత లో ప్రైస్ అయితే నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలేదండి. ఓన్లీ మన వేణు షాపింగ్ మాల్లో చాలా అంటే చాలా లో ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి, చూపుతున్నాం సార్.
చూడండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి.
పేస్టల్ కలర్స్ సారీ మొత్తం.
సో క్రీమ్కి గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్ చూడండి.
క్రీమ్ టు గ్రీన్ కలర్.
ఎంత ఉంటుంది మన దగ్గర, ఎంత తక్కువ కాదు.
బయట ఎక్కడైనా 6000 ఉంటుంది. దీంట్లో మన దగ్గర జస్ట్ 3600 మాత్రమే sari.
Sari with blouse, work blouse కూడా చూడండి.
విత్ బ్లౌజ్
అసలు మనకి బయట అయితే ఒక వర్క్ బ్లౌజ్ కూడా రాదండి ఈ కాస్ట్లో. కానీ ఇక్కడ మనకి చాలా అంటే లో ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. మనకి క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో, ప్యూర్ పట్టు శారీస్ అండి, చాలా బాగుంది క్లాత్ కూడా. నేను ఇట్లా పట్టుకొని చూస్తే చూడండి ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా ఉంది శారీ మొత్తం. మనకి కంఫర్ట్ కూడా ఉంటుంది. మనము ఎంతసేపు శారీ కట్టుకున్నా కూడా మనకి అలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. శారీ క్లాత్ మాత్రం చాలా బాగుంది.
కొంచెం వేరే ఇంకా కలర్ షార్ట్ కూడా వేరే ఉంటుంది. పళ్ళుకి డైరెక్ట్ పూసలల్లో వేస్తాక ఇట్లా
ఓకే, పళ్ళకు ఇలా డిజైన్ వచ్చింది చూడండి, బాగుంది అసలు. మామూలుగా ఇది చేపించుకున్నా కూడా మనకి 500 అవుతుంది బయట మనం. సో మనకి ఇంకా పళ్ళు కూడా ఇలా డిజైన్ చేసే వచ్చింది చూడండి.
డైరెక్ట్ శారీతో పాటు రన్నింగే వచ్చింది.
ఓకే,
విత్ బ్లౌజ్ వర్క్ మళ్ళీ హ్యాండ్స్కి.
ఇందులో కలర్స్,
స్టాప్ చేసి మళ్ళీ ఒకసారి కలర్స్ ఉంది శారీ ఫోల్డ్.
మంచిగా పెట్టవా?
ఇదే దీంట్లో మంచిగా కనబడతాయి ఇవి దూరం దూరం పెడితేనే.
ఇందులోనే కలర్స్.
బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా బ్లౌజ్ వర్క్ వచ్చినాయి శారీస్ ఏవైనా కూడా 5000 ఉంటాయి అక్క. మన వేణు షాపింగ్ మాల్లో మాత్రం 5000కి 2 saris, 1+1 offer, 25కు ఓన్లీ ఒక సారీ.
ఓకే చూడండి, మనకి 2500కి శారీ విత్ వర్క్ బ్లౌజ్ అండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
చూడండి చాలా లో ప్రైస్లో ఉన్నాయి మనకి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా కలర్ కానీ మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేయండి, నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి.
ఇన్స్టా పేజ్ రిసెప్షన్ కోసం స్పెషల్ కలెక్షన్స్ అక్క.
ఓకే,
బ్లాక్ ఉన్న వైట్ ఉన్న ఎవరికైనా సెట్ అయితే పేస్టల్ కలర్స్, టిష్యూ పట్టు. బయట మార్కెట్ చూసుకుంటే 20,000 నుంచి 25,000 వరకు ఉంటాయి. జస్ట్ మన వేణు షాపింగ్ మాల్లో మాత్రం 13,000 14,000 మాత్రమే అక్క. ప్యూర్ టిష్యూ పట్టు, స్మూత్ ఉంటే లైట్ ఉంటాయి సారీ.
మంగళగిరి ఇక్కడ నువ్వు కూడా చెప్పాలి.
చెప్పలే అవి.
మంగళగిరి ప్యూర్
చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది పళ్ళు.
అవి ఎట్లా చెప్తారు?
పళ్ళు,
ఓకే
ప్యూర్ పట్టు బై పట్టు, మంగళగిరి పట్టు.
బ్లౌజ్, సారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది.
ఓకే ఓకే, మనకి రిసెప్షన్స్కి అయితే చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ ఉంది శారీ మొత్తం. మనకి టిష్యూ వచ్చింది చూడండి, చాలా బాగుంది. సో ఇప్పుడు నేను ఒకటి ట్రై చేసి చూస్తాను ఎలా ఉందో చూద్దాం.
అదే. సరే.
ఇది ఒకసారి వీడియో కాల్ చేయి.
సో ఫైనల్గా ఈ శారీని నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇంకా నాకు బ్లౌజ్కి వర్క్ చేసుకునే పని లేకుండా కూడా ఈజీగా అయిపోయింది చెప్పాలంటే. సో ఇక్కడ మనకి బ్లౌజ్కి వర్క్ చేసే వచ్చింది, చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. మనకి మగ్గం వర్క్ చేయించుకున్నట్టు ఉందండి, చాలా రిచ్ లుక్ ఉంది, చాలా గ్రాండ్గా వచ్చిందండి వర్క్ మాత్రం. సో ఈ శారీ యొక్క ప్రైస్ అయితే 3500 రూపీస్ మాత్రమేనండి. సో ఈ శారీతో పాటు నేను ఇంకా కొన్ని శారీస్ని కూడా తీసుకున్నాను. సో ఫైనల్గా నా షాపింగ్ అయితే అయిపోయిందండి. సో మీరు ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వేణు షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. నేను లొకేషన్ని పిన్ చేస్తాను. అదేవిధంగా మీకు ఎవరికైనా ఆన్లైన్లో షాపింగ్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో టుడే వ్లాగ్ ఇంతేనండి. Thanks for watching.
Thank you అక్క.
Thank you, thank you so much Vani. చాలా ఓపికగా అన్ని శారీస్ చూపించినందుకు, చాలా బాగున్నాయి.
Thank you అక్క. బాయ్ అక్క.
బాయ్.